హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. ఈరోజు అయితే మా ఆయనకి హాలిడే, అందుకని బయట వెళ్ళాలని ఇప్పుడైతే అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పాత్రలు అయితే కడిగేశానండి. ఇలా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకొని గ్యాస్ బండ, ఇది కిచెన్లో గ్యాస్ బండ ఉంటుంది కదండి, అక్కడ కూడా క్లీన్ చేసుకునేస్తున్నాను. చూడండి ఇప్పుడైతే ఇలా ఉంది, ఇప్పుడైతే ఇలా ఉందండి. క్లీన్ చేశాక చూపిస్తాను మీకు ఒకసారి. కొద్దిగా వాటర్ వేసుకొని రబ్ చేస్తే అంతా వచ్చేస్తుందండి ఏదున్నా కూడా. బయటికి వెళ్ళి వచ్చాక క్లీన్ చేసుకోవచ్చు కదా అనుకుంటాము, కానీ వెళ్ళేటప్పుడు ఉన్నంత సంబరం వచ్చేటప్పుడు ఉండదండి. ఆడవాళ్ళకి షాపింగ్ చేసి ఏమైనా కొంటే తప్ప సంబరం ఉండదు. మేమైతే ఏం కొనాలనుకోలేదు, ఊరికే అలా షాపింగ్ మాల్కి వెళ్ళొద్దామని వెళ్తూ వెళ్ళాలండి. అందుకనే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకునేస్తే తర్వాత ఏం పని ఉండదు కాబట్టి వచ్చినాక హాయిగా ఉండొచ్చు అనేసి నా ఇంటెన్షన్ అనమాట. అందుకే ఇలా నీట్గా పెట్టేసి వెళ్తున్నాను. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటే ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. అదే నీట్గా లేకపోతే కనుక ఏం బాగుండదు అసలు. కొందరు అయితే నీట్గా పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోలేరు. నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి. ఫస్ట్ పని అయిపోతే తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత టిఫిన్ తినేసి స్టార్ట్ అవుదాము అనేసి నేను ఇంకా టిఫిన్ చేయలేదండి. టిఫిన్ చేయలేదు. నేనైతే ఇప్పుడు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇంతేనా? మీరు బయటకు వెళ్ళిన తర్వాత క్లీన్ చేస్తారా, బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత క్లీన్ చేస్తారా, ముందే క్లీన్ చేసుకొని వెళ్తారా అనేది మీరు చెప్పండి నాకు. నేనైతే క్లీన్ చేసే వెళ్తున్నానండి, మళ్ళీ మళ్ళీ పని అయితే ఉండదు కదా, అందుకే ఇలా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసేసానండి. చూడండి, ఇంకా హాయిగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మనం ఎక్కడికైనా. మీకు నచ్చిందా ఈ cleaning? Thank you for watching. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశానండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఒకటి కొట్టేయండి.